मो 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 लाले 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 స్ట్రీట్ ఫర్నిచర్ కానీ వీటన్నిటిని కూడా డెవలప్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం అండ్ ఎట్ ద సేమ్ టైమ్ ఈరోజు ఐ థింక్ ఇంటర్నేషనల్ విమెన్స్ డేని పురస్కరించుకొని ఆర్ ఆల్సో గోయింగ్ టు హ్యావ్ ద ఫస్ట్ ఆల్ విమెన్ పార్క్ ఆల్సో దాన్ని ఈరోజు మన సిటీలో ఫౌండేషన్ స్టోన్ కూడా ఈరోజు మన మేయర్ గారి చేతుల మీదుగా చేయబోతున్నాము అండ్ అంతేకాకుండా ఐ థింక్ రాబోయే కాలంలో ఇన్ ద ఫ్యూచర్ ఐ వుడ్ లైక్ టు సీ అవర్ కంట్రీ యాజ్ అ లీడింగ్ పైనర్ ఇన్ హౌ టు ప్రొవైడ్ ఈక్వల్ ఆపర్చునిటీ టు ఆల్ మెన్ అండ్ విమెన్ అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ అందరినీ కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్ళే ఒక మోడల్ ఐడియల్ దేశంగా మన దేశం ఎదుగుతోంది ఐ థింక్ విఆర్ ఆల్ వీ షుడ్ ఆల్ బీ ప్రౌడ్ అండ్ హ్యాపీ టు బీ పార్ట్ ఆఫ్ దిస్ జర్నీ ఆఫ్ దిస్ గ్రేట్ కంట్రీ అండ్ ఐ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఫర్ యువర్ గ్రేట్ కాంట్రిబ్యూషన్ And I wish you all once again a very happy International Women's Day. Thank you so much.